ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వేసవిలో తాగునీటి ఎద్దడి సమస్య లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. విశాఖపట్నంలోని రుషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను పునరుద్దరించారు. క్షయ వ్యాధిని నివారించడానికి ఔషధాలతో పాటు పౌష్టికాహారం ఎంతో ముఖ్యమని వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి రవి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీన ప్రసారం కానుంది. వార్తల వివరాలు. వేసవిలో తాగునీటి ఎద్దడి సమస్య లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వేసవి ప్రణాళికపై ముఖ్యమంత్రి ఈరోజు విపత్తు నిర్వహణ, పంచాయతీరాజ్, మున్సిపల్, వైద్య ఆరోగ్య శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. నిత్యం నమోదవుతున్న ఉష్ణోగ్రతల సమాచారాన్ని ప్రజలకు ఎప్పటికప్పుడు మొబైల్ సందేశాల రూపంలో పంపించి అప్రమత్తం చేయాలన్నారు. తీవ్ర వడగాలులు వీచే అవకాశమున్న ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని అన్నారు. పాఠశాలల్లో వాటర్ బెల్ విధానం అమలు చేయాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. విశాఖ రుషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను పునరుద్దరించారు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు విశాఖ రుషికొండ బీచ్లో బ్లూ ఫ్లాగ్ను ఎగురవేశారు. అనంతరం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ, కొన్ని రోజుల క్రితం రద్దు చేసిన బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగ అభివృద్ధికి తీసుకుంటున్న చర్యల కారణంగా డెన్మార్క్ సంస్థ మళ్లీ ఆ హోదాను పునరుద్దరించిందన్నారు. అంతర్జాతీయ పర్యాటకుల ఆకర్షణకు బ్లూ ఫ్లాగ్ తోడ్పడుతుందన్నారు. బీచ్ పరిశుభ్రతకు పర్యాటకులు పూర్తి స్థాయిలో సహకరించాలని మంత్రి కోరారు. రాష్ట్రంలో బీచ్ పర్యాటకానికి ప్రోత్సాహమిస్తూ ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకుంటోందని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడిస్తూ,
ఋషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ ని కొద్ది రోజుల గ్యాప్ తోటి పునరుద్ధరించుకునేటువంటి శుభ కార్యక్రమానికి ఈ రోజు మళ్లీ శ్రీకారం చుట్టడం జరిగింది. కొన్ని ఇబ్బందులు కలిగిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని డెన్మార్క్ ప్రతినిధులు టెంపరీగా మాత్రమే దీన్ని ఉపసంహరించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి ఏ స్థాయిలో సహకారం అందిస్తుందో గమనించి వారే మళ్లీ దీన్ని పునరుద్ధరించే కార్యక్రమాన్ని ఇచ్చారు. మా కమిట్మెంట్ ఏదైతే ఉందో బ్లూ ఫ్లాగ్ ని కేవలం ఇక్కడికి మాత్రమే పరిమితం కాకుండా ఈ రాష్ట్రంలో మరిన్ని సముద్ర తీరాల్లో కూడా బ్లూ ఫ్లాగ్ ని తీసుకురావాలనే ప్రయత్నం మేము ఏదైతే చేస్తున్నామో దాంట్లో భాగంగా ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ ని కూడా అత్యున్నత ప్రమాణాలతోటి కొనసాగిస్తామనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం అందిస్తున్న సహాయాన్ని టీబీ వ్యాధిగ్రస్తులు సద్వినియోగం చేసుకోవాలని పల్నాడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బి రవి కోరారు. ఈ రోజు ప్రపంచ టీబీ నివారణ దినోత్సవం సందర్భంగా టీబీ వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వాసుపత్రులలో అందిస్తున్న చికిత్స, ప్రతి నెలా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 1000 రూపాయల పోషణ భృతి వంటి అంశాలు ప్రజలకు తెలియచేయడానికి నరసరావుపేటలో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజారోగ్య భద్రతలో భాగంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ క్షయ వ్యాధి నిర్మూలనా కార్యక్రమాన్ని నిర్వహిస్తోందన్నారు. దీనిలో భాగంగా టీబీ ముక్త్ గ్రామ పంచాయత్ పేరుతో టీబీ వ్యాధిగ్రస్తులకు అండగా నిలుస్తోందన్నారు. టీబీ అంటువ్యాధి అయినప్పటికీ ఔషధాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. పల్నాడు జిల్లాలో 1500 మంది టీబీ వ్యాధిగ్రస్తులు ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని వెల్లడించారు. టీబీని నివారించడానికి మందులతో పాటు పౌష్టికాహారం కూడా ఎంతో ముఖ్యమని డాక్టర్ బి రవి పేర్కొంటూ,
ఎవరికైనా టీబీ ఉందనే అనుమానంగా ఉంటే దయచేసి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి టెస్ట్ చేయించుకోవాలి. అన్ని మందులు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. మందులు అనేవి ఇటువంటి ఒకసారి మొదలు పెట్టిన తర్వాత మందులు ఆపకుండా పూర్తి స్థాయిలో తీసుకుంటే టీబీ పూర్తిగా నయమవుతుంది. అలాగే మందులతో పాటు వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం, మంచి బలమైన పోషకాహారం తీసుకోవడం అన్నది కూడా ఇంపార్టెంట్. టీబీ ఉన్న వాళ్ళందరికీ కూడాను గవర్నమెంట్ వాళ్ళ పోషణ కోసం గవర్నమెంట్ 1000 రూపాయలు ప్రతి నెల వాళ్ళందరికీ అందజేస్తుంది. దీంతో పాటు కొన్ని కంపెనీల ద్వారా మనం వాళ్ళకి ఆహారము అంటే బియ్యము, పప్పు, ఉప్పులు అవన్నీ మనం సప్లై చేస్తున్నాము.
పార్లమెంటు ప్రాంగణంలో అరకు కాఫీ స్టాళ్లను ఏర్పాటు చేశారు. సభాపతి ఓం బిర్లా అనుమతితో గిరిజన కోఆపరేటివ్ సొసైటీ పార్లమెంటు సభ్యులు అల్పాహారం తీసుకునే సంగం క్యాంటీన్లో ఏర్పాటు చేసిన రెండు స్టాళ్లను ఈ రోజు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో పాటు పలువురు పార్లమెంటు సభ్యులు పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి ఈరోజు తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమావేశమైంది. పాలక మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశం అనంతరం టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పాత్రికేయులతో మాట్లాడుతూ 5,258.68 కోట్ల రూపాయలతో 2025-26 టీటీడీ వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టామన్నారు. విదేశాల్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు నిర్మించేందుకు ప్రత్యేకమైన ట్రస్ట్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నామన్నారు.
స్వామివారి ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా స్థిరాస్తుల పరిశీలనపై కమిటీ ఏర్పాటు చేస్తున్నామన్నారు. అన్ని రాష్ట్రాల రాజధానుల్లో శ్రీవారి ఆలయాలను నిర్మిస్తామన్నారు. త్వరలో ఏఐ టెక్నాలజీ ద్వారా భక్తులకు మరింత సులభతరంగా శ్రీవారి దర్శనం, వసతి తదితర సదుపాయాల కల్పనపై చర్యలు చేపడతామన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు విజయవాడ నగరంలో వినియోగదారుల కమిషన్ రెండవ బెంచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారుల న్యాయస్థానాల ద్వారా వారి హక్కులను కాపాడుతున్నామని తెలిపారు. వినియోగదారుల హక్కులపై పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కల్పిస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొంటూ,
రాష్ట్ర వ్యాప్తంగా కన్జ్యూమర్ క్లబ్లు ఏర్పాటు చేయడం, వినియోగదారులకు భరోసా కల్పించడానికి, ఎక్కడైతే మోసపూరిత ప్రకటనల వలన, నాణ్యత లేని సరుకుల వలన వాళ్ళు ఇబ్బంది పడడం, సహజంగా అనేక సందర్భాల్లో వినియోగదారులకు ఉన్న హక్కుని ఉపయోగించుకోవడానికి కోసం ఇది ఒక అద్భుతమైన వేదిక. వీలైతే పాఠశాలలోనూ కాలేజీల్లోనూ అందరికీ కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం రాబోయే రోజుల్లో చేస్తాం. వినియోగదారుల విషయంలో మాత్రం రిడ్రెసల్ కానివ్వండి, గ్రీవెన్సెస్ కానివ్వండి, ఈ కేసెస్ పరిష్కారంలో చొరవ చూపిస్తా ఉన్నారు. దాదాపు 1,33,757 కేసులు నమోదైతే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 1,30,000 కేసులు పరిష్కారం చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న P4 సర్వేను శ్రీకాకుళం జిల్లాలో పూర్తి చేశామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. ఈ రోజు కలెక్టర్ శ్రీకాకుళంలో పాత్రికేయులతో మాట్లాడుతూ అత్యంత వెనుకబడిన 20% కుటుంబాలకు చేయూతనిచ్చి వారిని ప్రగతి పథం వైపు నడిపించడానికి ప్రభుత్వ, ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యం అనే వినూత్న కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిందన్నారు. పశ్చిమ విదర్భ నుండి ఉత్తర కేరళ వరకు విస్తరించి ఉన్న ఉత్తర దక్షిణ ద్రోణి అంతరాయం ఈ రోజు సగటు సముద్ర మట్టానికి 900 మీటర్ల ఎత్తులో ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ఫలితంగా రాష్ట్రంలో 2 రోజుల వరకు వాతావరణ సమాచారాన్ని వాతావరణ అధికారి వెల్లడిస్తూ,
రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. 2 నుంచి 3 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో నందిగామలో అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది. మరియు పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో భారీ వర్షపాతం 7 సెంటీమీటర్లుగా నమోదైంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వేసవిలో తాగునీటి ఎద్దడి సమస్య లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. విశాఖపట్నంలోని రుషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను పునరుద్దరించారు. క్షయ వ్యాధిని నివారించడానికి ఔషధాలతో పాటు పౌష్టికాహారం ఎంతో ముఖ్యమని వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి రవి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీన ప్రసారం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.